यदि हम झूठे हैं तो हमारे ऊपर सैकड़ों नहीं हजारों करोड़ का जुर्माना लगाएं और हमें डेथ पेनल्टी भी दें तो हमें स्वीकार है।
Yoga guru Ramdev supreme court के कटघरे में खड़े होते हैं। वो अपनी गलती मानते हैं, हाथ जोड़कर माफी मांगते हैं, लेकिन माफी मिलती नहीं।
Hello friends, April 2వ తారీఖున yoga guru ramdev baba, ఆయన patanjali products company director అయిన బాలకృష్ణ ఇద్దరూ కలిసి సుప్రీంకోర్టుకి ఒక బేషరతు క్షమాపణ చెప్పిన విషయం. అయితే సుప్రీంకోర్టు మీ క్షమాపణ నేను అంగీకరించను, పరిణామాలకు సిద్ధంగా ఉండండి అని చెప్పిన విషయం ఎక్కడొక్కడ వార్తగా చదివి ఉండుంటారు. అయితే అసలు ఈ కేసు ఏంటి, ఎందుకు యోగా గురు బేషరతు క్షమాపణ చెప్పారు, ఆ క్షమాపణని న్యాయస్థానం ఎందుకు అంగీకరించలేదు అన్న విషయాలతో పాటుగా అసలు గత 10 సంవత్సరాలుగా రామ్దేవ్ బాబా ఎదిగిన తీరు, ఆయన వేసిన పిల్లి మొగ్గలు, ఈ విషయాల గురించి కూడా ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకుందాం. కేసు విషయానికి వస్తే ఇది జరిగింది పాండమిక్ సమయంలో. పాండమిక్ సమయంలో కార్పొరేట్లు మాత్రమే కాదు, ఆల్టర్నేటివ్ మెడిసిన్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా పాండమిక్ను వాడుకొని విపరీతంగా డబ్బులు సంపాదించారన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అందులో అందరికంటే పెద్ద చెయ్యి పతంజలి ప్రోడక్ట్స్ది. ఇట్లా పాండమిక్ వచ్చిందో లేదో అట్లా కరోనా క్యూర్ పేరుతోటి వాళ్ళ ఒక కిట్ కూడా రిలీజ్ చేసిన విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పుడు ప్రజలున్న డెస్పరేషన్లో ఏది దొరికినా కూడా తీసుకుని వాటిని వాడుతున్న పరిస్థితి ఉంది. సో దాన్ని అందరికంటే ఎక్కువగా క్యాష్ చేసుకుంది రామ్దేవ్ బాబా. ఆయన కరోనిల్ పేరుతో విడుదల చేసిన ఈ కిట్ 549 రూపాయలకు అమ్మాడు. రిలీజ్ చేసిన తర్వాత కేవలం 4 అంటే 4 నెలల్లో 25 లక్షల కిట్లు అమ్ముడయ్యాయి. అప్పటిదాకా 10,000 కోట్ల లోపల ఉన్న పతంజలి వ్యాపారం ఒక్కసారిగా 30,000 కోట్లకు చేరింది 2020-21 ఫైనాన్షియల్ ఇయర్లో. 30,000 కోట్లు అంటే నార్త్ ఈస్ట్లో 1 లేదా 2 రాష్ట్రాల మొత్తం రాష్ట్రం బడ్జెట్తో సమానం. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే కేవలం కరోనిల్ రిలీజ్ చేసి దాంతో డబ్బులు సంపాదించడమే కాకుండా కరోనిల్ మాత్రమే పనిచేస్తుంది, ఆయుర్వేదంలో తప్ప ఇంకెక్కడా మందు లేదు, అలోపతి పని చేయనే చేయదు అంటూ ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. అట్లాగే ప్రకటనలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోర్టుకు వెళ్ళింది. వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, ఒకటి ఆయన మందులు పనిచేస్తాయని ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రకటనలు ఇవ్వడంతో పాటుగా, రెండోది అలోపతి మందులు పనిచేయవు అని చెప్పడం. దీనికి సంబంధించి 1954లో వచ్చిన drugs and magic remedies act, అట్లాగే 2019లో వచ్చిన కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, ఈ రెండింటి కింద దీన్ని విచారించాలని వాళ్ళు పిటిషన్ వేశారు. 2023 నవంబర్లో తీర్పు కూడా వచ్చింది. ఆ తీర్పు సందర్భంగా పతంజలి ప్రోడక్ట్స్ మీద కోర్టు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ప్రజలను తప్పుదోవ పట్టించే ఈ ప్రకటనలు వెంటనే ఆపేయాలి అంటూ, అట్లా ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, జరిమానాలు విధించాల్సి ఉంటుంది అని కూడా కోర్టు తీర్పు చెప్పింది. రామ్దేవ్ బాబా కానీ ఆయన కంపెనీ డైరెక్టర్ బాలకృష్ణ కానీ దాన్ని ఏమీ లెక్క చేయలేదు. సరికదా మర్నాడే మరొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మళ్ళీ అవే క్లెయిమ్స్ చేశారు.
यदि हम झूठे हैं तो हमारे ऊपर सैकड़ों नहीं हजारों करोड़ का जुर्माना लगाएं और हमें डेथ पेनल्टी भी दें तो हमें स्वीकार है।
క్యాన్సరు, HIV, homosexuality, BP, గుండె జబ్బులు ఇలాంటివన్నీ కూడా తగ్గించే మందులు తమ దగ్గర ఉన్నాయని, తమ మందులు మాత్రమే తగ్గిస్తాయని వాళ్ళు మరొకసారి క్లెయిమ్ కూడా చేసుకున్నారు. దాన్ని మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కోర్టు దీన్ని సీరియస్గా ప్రకటించి పతంజలి కంపెనీకి, రామ్దేవ్ బాబాకి, బాలకృష్ణకి నోటీసులు పంపించారు. పంపిస్తే వాళ్ళు వాటిని కూడా లెక్క చేయలేదు, కోర్టుకు రాలేదు. చివరికి కోర్టు సీరియస్ అయ్యి వాళ్ళు వచ్చి తీరాల్సిందే అని పట్టుబడితే ఏప్రిల్ 2న రామ్దేవ్ బాబా, బాలకృష్ణ ఇద్దరు కోర్టుకు హాజరై తాము ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇచ్చినందుకు కోర్టుకు బేషరతుగా క్షమాపణ చెప్తున్నాము అని చెప్పారు. అయితే అప్పుడు కోర్టు మీ క్షమాపణ మీ దగ్గరే ఉంచుకోండి, ఎందుకంటే ఇది కేవలం లిప్ సర్వీస్ తప్ప మీరు నిజంగా క్షమాపణ చెప్పట్లేదని అర్థమవుతుంది, కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వల్ల వచ్చే పరిణామాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ రెడీగా ఉండండి, రెడీ ఫర్ యాక్షన్ అనే మాట కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. ఈ సందర్భంగా 2-3 ఆసక్తికరమైన వాదనలు కూడా జరిగాయి. ఒకవైపు కోర్టు చెప్పిన తర్వాత కూడా కంటిన్యూ చేయొద్దని ఎందుకు చేశారు అంటే, ఇట్లా కోర్టు ఆర్డర్ ఇచ్చిన విషయం మా అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్కి తెలియదు, అందుకే చేశారు అని రామ్దేవ్ బాబా చెప్పాడు. అప్పుడు కోర్టు అన్నది, ఆర్డర్ వచ్చిన మర్నాడే నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆర్డర్లో ఏవైతే చేయకూడదు అని చెప్పామో అవే మాటలు నువ్వు చెప్పావంటేనే అర్థమవుతుంది, నువ్వు కావాలనే చేసావు కానీ ఇది తెలియక కాదు, కాబట్టి మీ క్షమాపణ మేము అంగీకరించబోయేది లేదు అని. రెండోది, ప్రభుత్వ న్యాయవాది చెప్పిన మాట ఏంటంటే, పతంజలి ఏదైతే క్లెయిమ్ చేస్తుందో వాటిని ప్రభుత్వం సపోర్ట్ చేయటం లేదు అని. ఎందుకు వచ్చిందంటే, కరోనిల్తో కరోనా వారం రోజుల్లో తగ్గిపోతుందని ఆయుష్ నాకు సర్టిఫికెట్ ఇచ్చిందని పతంజలి క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఇంతకీ ఆయుష్ ఇచ్చిన సర్టిఫికెట్ ఏంటంటే, కరోనిల్ కరోనా ట్రీట్మెంట్లో సపోర్టింగ్ మెడిసిన్గా ఉపయోగపడుతుంది అని. అదే మెడిసిన్ కాదు, అదే మెడిసిన్ కావటం వేరు, సపోర్టింగ్ మెడిసిన్ కావటం వేరు. కానీ ఆయుష్ సర్టిఫికెట్ ఇచ్చిందని మాత్రమే చెప్పి ఏమిచ్చిందో చెప్పకుండా ఈ సర్టిఫికెట్ అడ్డం పెట్టుకొని ఆయన లక్షలాది కిట్లు, కోట్లాది కిట్లు అమ్ముకున్నాడు. దాంతో విపరీతంగా డబ్బులు కూడా సంపాదించాడు. ఈ క్షమాపణల వ్యవహారంలో కోర్టు ప్రభుత్వ న్యాయవాదిని ఆ ప్రశ్న కూడా వేసింది. మేము సపోర్ట్ చేయట్లేదని మాకు కోర్టుకు చెప్పారు, కానీ ప్రజలకు ఎందుకు చెప్పలేదు? అటువంటి తప్పుడు ప్రకటనలు చేస్తున్నప్పుడు, తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇస్తున్నప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఆయుష్ సర్టిఫికెట్ ఇచ్చిందనే పేరుతో ఆయన ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నప్పుడు మీరెందుకు ప్రజలకు చెప్పలేదు అని కూడా కోర్టు ప్రభుత్వాన్ని అడిగింది. అంటే అర్థమయ్యేది ఏంటంటే, ఇటు ప్రభుత్వము అటు రామ్దేవ్ బాబా ఇద్దరు కలిసే కోర్టు ముందు అబద్ధాలు ఆడారు, కోర్టును తప్పుదోవ పట్టించారు, దాంతోపాటుగా దేశాన్ని కూడా తప్పుదోవ పట్టించారు అనేది మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అయితే రామ్దేవ్ బాబా అండ్ ప్రభుత్వం కలిసి పనిచేయటం అనేది ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి కూడా వీళ్ళు కలిసి పనిచేస్తున్నారు. గతంలో ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం, 2012లో 2G spectrum మీద వచ్చిన తీర్పు ఆధారంగా భారతదేశంలో ఒక పెద్ద అవినీతి వ్యతిరేక ఉద్యమం జరిగిందని, ఇండియా అగెనెస్ట్ కరప్షన్ అని, దాంట్లో అనేక మంది ముందుండి కొంతమంది వెనకుండి నడిపించారు. ముందుండి నడిపించిన వాళ్ళు అన్నా హజారే, కేజ్రీవాల్తో పాటుగా రామ్దేవ్ బాబా కూడా ఒకడు. ఈయన కూడా ముందున్న వాళ్ళు ఉన్నాడు, వెనకుండి నడిపించింది భారతీయ జనతా పార్టీ. అయితే అంతటితోనే ఆగకుండా రామ్దేవ్ బాబా భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలవటానికి అవసరమైన ప్రచారం కూడా చేశాడు. ఈ ప్రచారం సందర్భంగా ఆయన చాలా చోట్ల భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు 60, 65 రూపాయలున్న పెట్రోల్ని 40 రూపాయలకి ఇస్తారని, గ్యాస్ సిలిండర్ కేవలం 300 రూపాయలకి ఇస్తారని కూడా ఆయన చాలా చోట్ల చెప్పాడు. ప్రభుత్వం వచ్చిన తర్వాత అది చెప్పిన అనేక వాగ్దానాలాగానే ఇది కూడా జరగలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. అది ఎందుకు జరగలేదు అని ఆయన ప్రశ్నిస్తే ఒకసారి ఆయన ఏమన్నారంటే, దేశంలో అతి ఎక్కువ ట్యాక్స్ వచ్చేది పెట్రోల్ మీద, గ్యాస్ మీదనే, దాని మీద తగ్గిస్తే దేశం నడవటం కష్టమవుతుంది, కాబట్టి తగ్గించాలనున్నా కూడా మోదీజీ దాన్ని తగ్గించలేకపోతున్నారు అని ఒకసారి చెప్పాడు.
तेल के डीजल के भाव इतने महंगे नहीं होने चाहिए, लेकिन अब modi जी भी क्या करें, उनको सरकार चलानी है तो सबसे ज़्यादा टैक्स डीजल पेट्रोल से ही आता है।
మరి 2012లో కూడా ఇదే పరిస్థితి ఉంది కదా. 2012లో కూడా పెట్రోల్ మీద డీజిల్ మీద వచ్చే ట్యాక్సీ ఆయన చెప్పిన ప్రకారం దేశం నడవటానికి ఉపయోగపడాలి కదా, అప్పుడు ఎట్లా తగ్గుతుందని చెప్పాడు. డీజిల్ పెట్రోల్కి సంబంధించి ఆయన చాలాసార్లు చెప్పున్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సహజంగానే ఈ ప్రశ్న ఆయనకు ఎదురవుతూ ఉంటుంది. ఒకసారి ట్యాక్స్ అన్నాడు, ఒకసారి నల్లధనం అన్నాడు, ఇంకొకసారి ఆయన దగ్గర ఏ సమాధానం లేక అడిగిన జర్నలిస్ట్ మీద విరుచుకుపడ్డాడు. ఎంత విరుచుకుపడ్డాడంటే, అవును చెప్పాను, అయితే ఏమంటావు, అసలు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకే ఉంది, ఎందుకు అడుగుతున్నావు నువ్వు, అసలు నీ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ పెంపకం సరిగా ఉందా, నోరు మూసుకో, షటప్, ఇట్లా మాట్లాడాడు ఆయన.
कमाई कर।
बाबा जी, आपने तो टीवी चैनल पर यह कहा था कि कौन सी सरकार आपको चाहिए, 40 रुपए पेट्रोल वाली सरकार, 300 रुपए से।
बाबा मैं तेरे प्रश्नों का उत्तर देने के लिए कोई ठेकेदार है कि तू जो भी पूछा मैं उसका उत्तर दूं? शांत, जब एक बात कह दी थोड़ा सभ्य बनना भी सीखो।
बाबा जी, सभी टीवी चैनल पर आप ही की बाइट चली थी और लोगों ने विश्वास किया था।
आप ये बताओ, एक मिनट, आप, अरे भाई मैंने दी थी और अब नहीं देता, कर ले क्या करेगा, चुप हो जा, अब आगे से पूछेगा तो ठीक नहीं।
ఇండియా అగెనిస్ట్ కరప్షన్ మూమెంట్లో ప్రధాన పాత్ర పోషించిన మనిషి షటప్, నోరు మూసుకొని జర్నలిస్ట్ అన్నాడు. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే, అసలు యోగా అంటేనే తన మీద తను కంట్రోల్ సాధించడం కదా. బట్ యోగా గురువు తనకు ఇబ్బందికరంగా ఉండే ఒక ప్రశ్న అడగగానే అంత విరుచుకుపట్టం అంటే ఏంటి? ఆయన చెప్పే యోగా కూడా ఆయనలాగే ఫేక్ అని అర్థం కదా. ఫేక్ అంటే ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. ఈయన కేవలం ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేయటము, తన స్టేట్మెంట్స్ మీద తానే పిల్లి మొగ్గలు వేయటం మాత్రమే కాదు, ఆయన ప్రోడక్ట్స్లో అనేక కల్తీలు జరుగుతున్నాయనే కంప్లైంట్స్ కూడా చాలాసార్లు వచ్చాయి. అన్నిటికంటే పెద్ద ఉదాహరణ ఏంటంటే, పతంజలి ప్రోడక్ట్స్లో మోస్ట్ పాపులర్ ప్రోడక్ట్ ఆయన దేశీ కౌ గీ, అంటే దేశవాళీ ఆవు నెయ్యి. ఆసక్తికరంగా అది దేశీ గీనే కానీ కౌ గీ కాదు. దేశంలో ఉన్న అన్ని రకాల జంతువుల నుంచి వచ్చిన పాలల్లోంచి తీసిన వెన్న నుంచి చేసిన గీ అది. ఈ మాట చెప్పింది కూడా ఎవరో కాదు, పతంజలి ప్రోడక్ట్స్లో సీఈఓగా పనిచేసిన ఎస్కే పాత్ర ఈయన ఆ తర్వాత బయటకు వచ్చి పతంజలి ఫ్యాక్టరీలో జరుగుతున్న అనేక మోసాలను బయటపెట్టాడు. కానీ ఇంతకుముందే చెప్పినట్టుగా ప్రభుత్వమే ఆయన జేబులో ఉంది కాబట్టి ఆయన్ని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఇప్పటికీ కూడా నిరాటంకంగా అది కొనసాగుతూనే ఉంది. ఎప్పుడైతే ప్రజల్లో దేశీ కౌగి పట్ల ఆదరణ పెరగటం మొదలైందో వెంటనే దాన్ని క్యాష్ చేసుకునే పని ఆయన ప్రారంభించాడు. అందుకోసం ట్రక్కుల కొద్ది వెన్న కొని దాన్ని కరిగించి దానికి దేశీ కౌగి అని ఒక లేబుల్ వేసి అమ్మటం మొదలుపెట్టాడు. ఎస్కే పాత్ర చెప్పిన దాని ప్రకారం ఈ వెన్న ప్రధానంగా మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి కొనేవాళ్ళు. ఈ రెండు చోట్ల ఉన్న మిల్క్ కోఆపరేటివ్స్ నుంచి. ఈ మిల్క్ కోఆపరేటివ్స్లో ఎక్కడా కూడా పాలను వేరు చేసే అవకాశం లేదు. అంటే మనందరికీ తెలుసు కదా, పాల కేంద్రం దగ్గరికి మనం పాలు తీసుకుని పోతే వాళ్ళు టెస్ట్ చేసేది ఒకే ఒకటి, పాలలో వెన్న శాతం ఎంత ఉంది అని. దాన్ని బట్టి వాళ్ళు రేట్ నిర్ణయిస్తారు అంతే. అవి గేదె పాల, ఆవు పాల, గొర్రె పాల, మేక పాల చూడరు. సో అట్లా రకరకాల గేదెలు, రకరకాల ఆవులు, రకరకాల గొర్రెలు, రకరకాల మేకల నుంచి తీసిన అనేక పాలను తీసుకొచ్చి పాల కేంద్రాల్లో పోస్తే వాటిని ఫ్యాక్టరీలోకి తరలించిన తర్వాత టోన్ చేసినప్పుడు అందులో ఉన్న వెన్నని బయటకు తీసి వెన్నని తగ్గించిన పాలను మనకు అమ్ముతారు. ఆ వెన్నని ముద్దలు ముద్దలుగా అమ్మితే ఆ వెన్నని కరిగిస్తే వచ్చేది నెయ్యి. ఈ వెన్నను కొని ట్రక్కుల ట్రక్కుల వెన్నలు కొని నెయ్యి చేయటం మొదలుపెట్టారు. సడన్గా వాళ్ళు రోజుకి 500 టన్నుల నెయ్యిని ఉత్పత్తి చేయటం మొదలుపెట్టారు. 500 టన్నుల నెయ్యి ఉత్పత్తి చేయాలంటే ఎన్ని లక్షల దేశవాళీ ఆవులు కావాలో ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే దేశవాళీ ఆవులు జెర్సీ ఆవులు లాగానో ఫారిన్ బ్రీడ్ ఆవులు లాగానో ఎక్కువ పాలు ఇవ్వవు, చాలా తక్కువ ఇస్తాయి. ఎన్ని లక్షల దేశవాళీ ఆవులు ఉంటే అంత వెన్న క్రియేట్ అవుతుంది, అంత నెయ్యి వస్తుంది. అలాంటి లక్షల దేశవాళీ ఆవులు ఆయన దగ్గర లేవు. అలాంటి ఆవుల దగ్గర నుంచి పాలు సేకరించే మెకానిజం కూడా ఆయన దగ్గర లేదు. ఎందుకంటే పాలు సేకరిస్తే పాలు అమ్మాలి, అందులోంచి తీసిన వెన్నను మాత్రమే గీ చేయగలరు. సో ఆయనకు పాల కేంద్రాలు లేవు, ఆయనకి డైరెక్ట్గా పాలు కొనే అవకాశం లేదు. సో బేసిక్గా అది దేశీ కౌ గీ కాదు, కేవలం ఘీ మాత్రమే. అందులో అన్ని రకాల జాతులవి, అంటే ఫారిన్ బ్రీడ్ ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, ఇంకేమేమో ఉన్నాయో తెలియదు, అన్నిటి పాలకు సంబంధించి వచ్చిన వెన్నలోంచి తీసిన నెయ్యి మాత్రమే. నిజానికి ఈ విషయాలన్నీ వివరిస్తూ ఈయన గారి కల్తీ వ్యాపారము, అక్రమ వ్యాపారాల మీద లోతైన పరిశోధన చేసి ప్రియాంక పాతక్ నారాయణ్ అనే ఒక జర్నలిస్టు ఒక పుస్తకాన్ని కూడా రాశారు. God man to tycoon an untold story of Ramdev Baba అని ఆ పుస్తకం పేరు. ఈ పుస్తకాన్ని రిలీజ్ కాకుండా కోర్టులకు వెళ్ళి నానా కష్టాలు పడి ramdev baba అండ్ కంపెనీ దాన్ని బయటకు రాకుండా అనేక సంవత్సరాలు ఆపగలిగారు. కానీ ఇప్పుడు అదే అవైలబుల్గా ఉన్నట్టుంది. బట్ ఈ లోపల ఈ కల్తీ వ్యాపారంతో వాళ్ళు చేయగలిగినంత వ్యాపారం చేసి వాళ్ళ సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు. దాంతోపాటుగా ఆయనకి సపోర్ట్ చేయడానికి IT cell ఉంది. IT cell ఎట్లాగూ ఇదంతా కూడా తప్పు, ఇవి అబద్ధాలు, వాళ్ళ కమ్మీలు ఇంకేదో అని చెప్పేసి అబద్ధాల్ని ప్రచారం చేయడంలో మొదటి నుంచి IT cell Ramdev Baba కలిసే ఉన్నారు. కానీ ఇప్పటికీ ప్రజలు ఆయన అమ్మే నానా జాతి సమితి జంతువుల పాలల్లోంచి తీసిన వెన్న నుంచి కరిగించిన నెయ్యిని దేశీ కౌగి అని నమ్మి కొనుక్కుంటున్నారు. అయితే ఇన్ని మోసాలు చేయడానికి ఈయనతో మొదటి నుంచి ఉన్నది ప్రభుత్వమే. చెప్పాను కదా, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావటానికి ఆయన హెల్ప్ చేయటమే కాదు, వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కూడా చేస్తున్నారు. ఒకళ్ళు మతాన్ని అడ్డం పట్టుకుని వ్యాపారం చేస్తుంటే ఇంకొకళ్ళు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు కాబట్టి కలిసి నడుస్తున్నారు. సో ఇందులో మరికొన్ని ఆసక్తికరమైన సంఘటనలు కూడా జరిగాయి. కరోనా సమయంలో చెప్పాను కదా, ఈయన అలోపతి పనే చేయదు అని చెప్పాడని, కేవలం తన మందులే పనిచేస్తాయి, ఆయుర్వేదమే పనిచేస్తుందని. ప్రపంచ దేశాల్లో వ్యాక్సిన్ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా ఈయన చెప్పింది అసలు వ్యాక్సిన్ పనిచేయదు, ఓన్లీ యోగా ఆయుర్వేదం మాత్రమే పనిచేస్తుంది, వ్యాక్సిన్ అనేది దండగా, అది నేను వేసుకోను, మీరు కూడా వేసుకోవద్దని ఆయన ప్రజలకు కూడా పిలిపించారు. ఆ తర్వాత భారతదేశంలో దేశీ వ్యాక్సిన్ కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. ఎలక్టోరల్ ఫండ్స్ పేరుతో భారీగా భారతీయ జనతా పార్టీకి నిధులు అందిన తర్వాత ప్రధానమంత్రి స్వయంగా పూణే వచ్చి సీరం ఇన్స్టిట్యూట్ని ప్రోత్సహించడము, వ్యాక్సిన్ తయారు చేయటము, వాళ్ళు 100% ఎక్కువ ధరకి 200% ఎక్కువ ధరకు తిరిగి ప్రభుత్వానికి అమ్మటము, ప్రభుత్వం దాన్ని కొని ప్రజలకు పంచడం తెలిసిందే కదా. ఎప్పుడైతే ప్రధానమంత్రి కోవిషీల్డ్ని కొని ప్రజలకు వేస్తానని ప్రకటించారో సడన్గా రామ్దేవ్ బాబా యూటర్న్ చేశాడు. నిజానికి అప్పుడు మీడియా సంస్థలన్నీ దాన్ని సోమర్ సాల్ట్ అని అంటే తెలుసు కదా మీకు, పిల్లేరు గంతలు అంటారు కదా. సడన్గా మార్చేసి వ్యాక్సిన్ చాలా గొప్పది, నేను కూడా వేసుకుంటాను, మీరు కూడా వేసుకోండి అని అంటే అందరూ మనం అభిప్రాయాలు మార్చుకుంటాం. బట్ అభిప్రాయాలు మార్చుకున్నప్పుడు ఎందుకు మార్చుకుంటున్నామో కూడా మనకు ఒక క్లారిటీ ఉంటుంది. బట్ ఆయన మారే అక్కడ అభిప్రాయాలు కాదు, కేవలం వ్యాపార ప్రయోజనాలే. సో ఇదంతా చెప్పిన తర్వాత ఒక ప్రశ్న మాత్రం మనం వేసుకోక తప్పదు. తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేశావు, చేశానని ఇప్పుడు ఒప్పుకుంటున్నావు, చేసినందుకు కోర్టు ముందు క్షమాపణ చెప్పావు, కల్తీ ఉత్పత్తులు అమ్ముతున్నావు, బహుశా అది ఏదో ఒక రోజు అది కూడా రుజువు అవుతుంది. అది రుజువు కావాలంటే నిన్ను కాపాడుతున్న వాళ్ళు గద్దె దిక్కినప్పుడు మాత్రమే అది రుజువు అయ్యే అవకాశం ఉంది. సరే, ఇప్పటికైతే రుజువైన విషయమే మాట్లాడుకుందాం. ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు కోర్టుకు మాత్రమే క్షమాపణ చెప్తే ఎట్లా సరిపోతుంది? ఇంతమంది ప్రజల జీవితాలతో చెలగాటం ఆడినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదా? కేవలం కోర్టుకు మాత్రమే క్షమాపణ చెప్తావా, ప్రజలకు కూడా క్షమాపణ చెప్తావా? ఇది మనం ఇవాళ రామ్దేవ్ బాబాని అడగాల్సిన ప్రశ్న. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం మెంబర్స్గా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.